Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఈరోజు శుక్రవారం పూట ఇల్లంతా ధూపం. శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజైతే ఇల్లంతా ధూపం అయితే వేస్తాను. వేసినప్పుడు ఆ పరిమళం అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఇక్కడ కృష్ణయ్య దగ్గర ఫస్ట్ అయితే కృష్ణయ్య దగ్గర ఇలా పెట్టేసి దీపారాధన చేస్తాను. ఒక మొక్క కూడా పెడతాను. ఎప్పుడైనా సరే కృష్ణుడు బృందావనంలో ఉన్న ఫీల్ రావాలి. ఇలా కృష్ణయ్య దగ్గర మొత్తం ఇట్లా కిచెన్లో కూడా మొత్తము మన ప్రతి మూల మూలన ఇలా సమర్పిస్తాను. ఇక్కడ శివుడిది స్టాచ్యూ కూడా ఉంటుంది. ఇంకా ఇదే హాల్లో ఇటు సైడ్ కూడా ఇలా వేస్తూ ఉంటాను. మామూలుగా అగరవత్తులు వెలిగించిన పరిమళం వేరేలా ఉంటుంది. అలాగే ఇలా గోమయంతో చేసిన కప్స్తో ఇలా చేసినప్పుడు కూడా ఇంకా వేరే వైబ్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి. అగరబత్తులు కూడా గోమయంతో చేసినవే, కానీ వాటికి ఇంత ధూపం ఫ్లేవర్ రాదు కదా. ఇట్లా ధూపంలాగా వేసామంటే ఇల్లంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఫోటో చాలా పెద్దగా ఉందని చెప్పేసి ఇటు వాల్ సైడ్ పెట్టాము, పూజ గదిలో పట్టడం లేదని చెప్పేసి. ఈరోజు శుక్రవారం కదా, ఇక్కడ ఆగ్నేయ దీపం కూడా వెలిగించుకున్నాను. ఇక్కడ అగరబత్తి ఇచ్చినా కూడా సరే కిచెన్లో కూడా కబోర్డ్స్ ఇవన్నీ ఓపెన్ చేసి కూడా ఒక్కసారి ధూపం అనేది వేస్తాను. గ్యాస్ స్టవ్ పైన కానీ, ఇంకా ఆగ్నేయ దీపం అంటే ఇక్కడ గ్యాస్ పైన కూడా ముగ్గులు వేస్తూ పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాము ముందైతే. ఆ తర్వాత ఇల్లంతా ఇలా ఇదంతా కూడా పూజ అనంతరం ప్రశాంతంగా ధూపం అనేది వేస్తూ ఉంటాను. పూజ తర్వాతే వేస్తాను నేను. మళ్ళీ అలాగే శుక్రవారం కానీ ఆదివారం కానీ మంగళవారం కానీ ఇట్లా చెప్పాను కదా, వాటర్లో నిమ్మకాయ వేసి negative ఎనర్జీని తీసేస్తుందని. ఇక్కడ చూడండి, నేను లాస్ట్ ఫ్రైడేకి ఈ ఫ్రైడేకి తీసాను చూడండి. వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా రెడ్గా అయింది చూడండి. అసలు ఇంట్లో దీంట్లో కుంకుమ లాంటిది ఎప్పుడు కూడా వేయము. ఎందుకు ఇంత రెడ్గా అయిందో అర్థం అవ్వట్లేదు. చూడండి వాటర్ ఎలా మారిపోయినాయో. అంటే మన ఇంట్లో నరదిష్టి అనేది అంత ఎక్కువగా ఉందని అర్థమైంది. మళ్ళీ అదే విధంగా మళ్ళీ ఈరోజు శుక్రవారం కదా, మళ్ళీ ఫ్రెష్ లెమన్ తీసుకొని మళ్ళీ గల్ల ఉప్పు వేసుకొని ఇందులో నిమ్మకాయ వేసుకొని, ఎప్పుడు కూడా ట్యాప్ వాటర్ పట్టకూడదు. ఎప్పుడు మనం డ్రింకింగ్ వాటరే ఫ్రెష్వి పట్టాలి. మనం కిచెన్లో వాడుకునే వాటర్ అయితే అస్సలు పట్టకూడదు. నేను ఇక్కడ ఫ్యూరిట్ దగ్గర పట్టేసి మళ్ళీ యథావిధిగా ఏ ప్లేస్లో అయితే పెట్టానో అక్కడే పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, నేను ఇది పెట్టబట్టి చాలా రోజులు, ఈసారి మాత్రమే ఇలా అయింది, అందుకే మీకు చూపించాను. ఎప్పుడు కూడా ఇంత కలర్ అస్సలు చేంజ్ అవ్వలేదు.
మామూలుగా అయితే ఎలా ఉంటుందంటే పైన నిమ్మకాయ అనేది కొంచెం అది మారిపోతుంది అంతే తప్ప ఇంత రెడ్గా కలర్ ఎందుకు ఇలా మారిందో అర్థం కాలేదు. అదేవిధంగా సేమ్ అదే ప్లేస్లో మళ్ళీ గుమ్మానికి ఎదురుగా పెట్టాను. ఇదంతా కూడా పూజ అనంతరం చేసుకున్నాను. ఇదేమో మార్నింగ్ పూజ అన్నమాట. ఈరోజు శుక్రవారం కదా, ఐశ్వర్య దీపం పెట్టుకోవడానికి ఆ ప్రమిదకు పసుపు రాసి బొట్లు అనేది పెడుతున్నాను. ఇంకా ఎవరు కూడా ఈరోజు శుక్రవారం మా ఇంట్లో అందరికీ ఈరోజు హాలిడే, పిల్లలు కూడా స్కూల్ లేదు, ఏదో వాళ్ళ స్కూల్లో ఏదో వర్క్షాప్ నడుస్తుందని ఈరోజు హాలిడే ఇచ్చారు. ఇంకా నేనైతే పూజ చేసుకుంటూ ఇక్కడ మన చిల్కూరులో ఒక చిన్న కమలం ముగ్గు వేసేది ఒకటి కొన్నాను. అది అసలు సరిగా పడను కూడా పడట్లేదు. నేను చేయితో వేసుకుంటేనే చక్కగా వచ్చింది అనిపించింది. ఇలా ముగ్గు వేసి పసుపు రాసి ముగ్గు వేసి దానిపైన ఐశ్వర్య దీపం ఆల్రెడీ మీకు 2-3 వీడియోలు చూపిస్తూనే ఉన్నాను కదా. ఇది 4th day అన్నమాట. ఈరోజు ఐశ్వర్య దీపం 4th week అనమాట. నేను 16 వారాలు పెట్టుకుంటానని ఇట్లా ఉంటుందిలేండి. 16 వారాల 21 వారమా అట్లా మొక్కుకొని పెట్టుకోవాలి, 9 వారాలు అనేది. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత అమ్మవారికి కర్పూర హారతి ఇచ్చాను. చాలా విశేషంగా అనిపించింది ఈరోజు. పువ్వులు మొత్తం ఆ శుక్రవారం రోజు మందారాలతో చేసి ఎంత బాగుంటుందో తెలుసా. అమ్మవారికి ఎంతో ఇష్టం ఈ రెడ్ కలరు. రెడ్ కలరు శారీ కట్టుకున్న మనం ఎరుపు రంగుతో ఈరోజు కనిపించి పూజ చేసుకున్న అమ్మవారికి చాలా ఇష్టం. అన్ని స్తోత్రాలు అమ్మవారి అష్టోత్రం చదువుకున్నాను. తర్వాత ఇది పూజ దీపం ధూప నైవేద్యాలు అన్నీ సమర్పించినాక నేను వీడియోలోకి అయితే కొంచెం వెళ్తాను. అప్పుడు నేను వీడియో తీసి కొంచెం ధూపం వేస్తే మీకు ఇలా చూపిస్తున్నాను. తర్వాత నేను చదువుకునేదంతా కూడా ప్రశాంతంగా నా సూత్రాలన్నీ కూడా నేను చదువుకుంటూ ఉంటాను. కొన్ని ఓన్గా వచ్చు, కొన్ని నేను గూగుల్లోకి వెళ్ళి స్క్రీన్ షాట్ తీసుకుని అవన్నీ చదువుకుంటాను. కనకధార సూత్రం కూడా చాలా విశేషమైన, అసలు కనకధార సూత్రం చదివిన విన్న మణిదీప వర్జన కూడా ఈరోజు మణిదీప వర్జన 9 సార్లు వింటే చాలా మంచిది. మనము పూజలో చేసుకునేటప్పుడు అన్ని ఫ్లవర్స్ అవన్నీ టైం ఉంటుంది కదా, ఆ టైం అంతా కూడా మణిదీప వర్జన అనేది వింటూ మనం అవన్నీ చేసుకున్నాం అనుకో ఎంత మంచిగా అసలు చాలా తెలుసా, చాలా మంచిది అవన్నీ వింటూ చేసుకుంటే మాత్రం. ఎందుకంటే మేము ఓన్ హౌస్ కట్టుకోక ముందుకు నేను ఎప్పుడు మణిదీప వర్జన అలా పెడుతూ ఉండేదాన్ని. కనీసం అది మనం చదవకపోయినా కూడా విన్నా కూడా చాలా మంచిదని నాకు అప్పుడు నిజంగా అర్థమైంది. అది వింటే మన సొంత ఇల్లు కల కూడా నెరవేరుతుందంట. 9 సార్లు చదువుకోవచ్చంట, వినొచ్చంట.
ఈ విధంగా అయితే అమ్మవారికి ఇట్లా అలంకరణ చేసి ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను శుక్రవారం పూట. శుక్రవారం కొంచెం నేను స్పెషల్గానే చేసుకుంటాను ఎక్కువ వేరే రోజు కంటే, ఎందుకంటే ఆ రోజు ఆగ్నేయ దీపం ఉంటుంది, ఐశ్వర్య దీపం ఉంటుంది. అలాగే అమ్మవారికి కొంచెం స్పెషల్గా ధూపం వేసుకుంటూ ఉంటాను ఇంట్లో. ఇలా సాల్ట్తో కొన్ని రెమెడీస్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి నాకైతే మామూలుగా పిల్లలకు స్కూల్ ఉంటేనైతే 3కి 3:30కే లేవాల్సి వస్తుంది. కొంచెం స్కూల్ లేకపోతే కొంచెం 4:30 5కి అట్లా లేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవన్నీ అయిపోయి వాళ్ళకి బాగా పూజ అదంతా అయిపోయిన తర్వాత 6కి ఇంకా వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఇంకా నేను అవన్నీ సాంగ్స్ పెట్టుకుంటూ వింటూ. ఈరోజైతే నేను కమలం ముగ్గు వేశాను. ఎంత కలగా ఉందంటే అస్సలు ఇదొక్కటే నాకు. నేను ఈసారి ఒక జాజు కూడా తెచ్చి వేద్దాం అనుకుంటున్నాను. చాలా చక్కగా వచ్చింది. ఈరోజు కూడా చాలా ట్రై చేశాను పెద్దగా ఇంటి ముందు, చాలా బాగా అనిపించింది. చాక్ పీస్తో వేస్తాను, అసలు చాక్ పీస్తో వేయకూడదంట, బట్ మరి సెకండ్ ఆప్షనే లేదు. ఇక్కడ నేను వరిపిండితో వేస్తే గాలికి అంతా వెళ్ళిపోతుంది, అసలు మొత్తం ఇంకా దారిలోనే ఉండిపోతుంది. ఈసారి వేరే ఇంకా ఊర్లో ఒకటి తెచ్చుకుందాం అనుకుంటున్నాను. అవి ఉంటాయిలేండి, నా ముద్దలని అంటారు, వాటితో వేస్తే చాలా మంచిదంట. ఈరోజు కమల ముగ్గు వేస్తున్నాను నేను. కాకపోతే నాకు కూడా వేసేటప్పుడు నాకు కూడా కనపడదు, ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయితే. ఎందుకంటే ఆ చాక్ పీసు ఆరిన కొద్దే కనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ వాటర్ మీద వేస్తే అస్సలు కనపడదు. అందుకే కొంచెం నేను లేట్గా వేస్తాను ముగ్గు అయితే, పిల్లలు వెళ్ళిపోయిన తర్వాతనే ముగ్గు వేస్తాను. వ్యూవర్స్కి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేస్తారు కదా, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పూజ విధానం ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి.